హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా 3 ప్రసాదాలు అయితే చేశాను. daddojanam, pulihora, kesari అయితే చేశాను. సింపుల్గా ఈ 3 ప్రసాదాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా కేసరిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. గ్యాస్ అయితే వెలిగించుకునేసి బాండ్లు అయితే పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకుందాము. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత కొంచెం జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుకుందాము. అలాగే ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని వేపుకుందాము. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుందాము. బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వనైతే తీసుకొని ఉండలు లేకుండా దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము. ఇది రంగు మారి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలా సిమ్లోనే వేపుకుందాము. రవ్వ వేగే లోపల మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని అయితే పక్కనైతే వేడి చేసుకుందాము. ఈ రవ్వ గోల్డెన్ కలర్ వచ్చే లోపల వాటర్ కూడా హీట్ ఎక్కిపోతాయి. రవ్వ అయితే వేగిపోయింది. మనం పక్కనే కాచుకున్న నీళ్లు కూడా మగ్గిపోయాయి. ఈ వాటర్ని అయితే ఈ రవ్వలో అయితే పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకున్నప్పుడు ఉండలు అనేవి కట్టవు కలుపుకుంటూ ఉంటే, లేదంటే ఉండలు అనేవి కడతాయి. మీరు జాగ్రత్తగా పోసుకోవాలి. ఇలా పోసుకొని మొత్తం ఒకసారి ఇలాగా కలుపుకుందాము ఉండలు కట్టకుండా. రవ్వ అనేది నీళ్ళన్నీ ఇంకిపోయి దగ్గరికి అయితే పడిపోయింది కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు షుగర్ అయితే తీసుకుందాము. ఇలా షుగర్ అయితే వేసుకునేసి దీన్ని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు షుగర్ అనేది కరుగుతుంది. ఇప్పుడు ఇది కొంచెం పలచబడుతుంది. ఇలా పలచబడినప్పుడు ఇది కొంచెం చిక్కపడేదాకా మనం ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కేసరి రంగు అయితే కొంచెం వేసుకుందాము కలర్ కోసము. దీన్ని ఒకసారి ఇలా కలుపుకుందాము. లో ఫ్లేమ్లోనే వాడాలి, ఫుల్ ఫ్లేమ్ పెట్టకండి, ఎందుకంటే గట్టి పడిపోతుంది. ఇలా కలుపుకునేసి ఉండలు అనేవి లేకుండా నీట్గా కలిపేసుకున్న తరువాత అలాగే మనం నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, ద్రాక్ష, కిస్మిస్ కూడా వేసుకొని దీన్ని ఒకసారి కలుపుకుందాము. టేస్ట్ కోసం ఒక యాలక్కాయని అచాపచిగా దంచుకొని అయితే వేసుకుందాము. అంతేనండి, అమ్మవారి కోసం అయితే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పైన జీడిపప్పు, ద్రాక్ష అయితే వేసేసుకుందాము.
నెక్స్ట్ వచ్చి దద్దోజనం అయితే ప్రిపేర్ చేద్దాము. గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. అలాగే కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాము. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత వేరుశనగ పప్పులు అయితే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకుందాము. అవి కొంచెం అట్ట వేగిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని ఇవి కొంచెం వేగేదాకా కలుపుకుందాము. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకొని అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. వేసుకొని దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకునేద్దాము. గ్యాస్ ఆపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు 2 కప్పుల అన్నం అయితే తీసుకొని 1 కప్పు పెరుగు వేసుకుందాము. వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కలుపుకుందాము. ఇలా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న తిరగమాత పప్పులను అయితే దీంట్లో అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. అంతేనండి, దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. అమ్మవారికి రెండో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పులిహోర అయితే చేద్దాము. అదే ప్యాన్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక పిడికెడు పల్లీలు తీసుకొని వేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు అయితే వేసుకుందాము. పప్పులన్నీ ఒకటేసారి వేసేస్తే పల్లీలు అనేటివి బాగా వేగవు, అందుకని నేను పల్లీలను అయితే ముందు వేసాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. ఒకసారి ఇలా కలుపుకుందాము. అలాగే కొంచెం ఇంగవ పొడి అయితే వేసుకుందాము. చిటికెడంటే చిటికెడే వేసుకుందాము. ఇలా వేసుకొని ఇలా ఇంకొకసారి కలుపుకుందాము. కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకునేసి గ్యాస్ అయితే ఆపేసుకుందాము. ముందుగానే అన్నం వండేసుకునేసి ఒక వెడల్పాటి గిన్నెలో అయితే పోసుకొని ఆరపెట్టుకుందాము. ఆరపెట్టుకున్న ఈ అన్నంలోకి మనం వేసుకున్న ఈ పప్పులు మొత్తం అయితే తిరగమాతనైతే వేసేద్దాము. ఇలా వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక 2 నిమ్మకాయలను అయితే తీసుకుందాము. వీటిని కట్ చేసుకొనేసి రసం తీసుకుందాము ఒక గిన్నెలోకి. ఇలా తీసుకొని అదే ప్యాన్లో గ్యాస్ అయితే వెలిగించుకొని ఈ రసాన్ని వడకట్టుకొని అయితే దీంట్లో పోసుకుందాము. దీంట్లోకి కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇలా వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. కొంచెం అంటే ఒక అర టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము.
ఇలా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకుందాము. ఆపేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నంలోకి ఈ రసాన్ని కూడా వేసేసుకుందాము. వేసుకునేసి ఈ రసం అనేది దాంట్లోకి కలిసేలాగా బాగా కలుపుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతేనండి, పులిహోర కూడా రెడీ అయిపోయింది. దేంట్లో అయితే ఉప్పు చూడకూడదు కాబట్టి మనం ఎలా ఉందో అలాగే దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టేద్దాము. ఈ వారం అయితే నేను ఈ 3 ప్రసాదాలతో అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టాను. మీరేం ప్రసాదాలు చేసి పెట్టారో నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోలు మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.